మీడియా ఈ మధ్యకాలంలో సాక్షి పేపర్ని మీరు చూస్తే చూడండి, జనసేన సినిమా రైట్స్ టీడీపీకి అంట. జనసేన సినిమా రైట్స్ టీడీపీకి, జనసేన సినిమా రైట్స్ టీడీపీకి అంటే ఎంత విషం కక్కాలో అంత విషం కక్కుతున్నాడు Jaganmohan Reddy, Sakshi media, Sakshi T V and Sakshi paper. నాకు తెలియక అడుగుతాను జగన్మోహన్ రెడ్డి, అలాగే జనసేన సినిమా రైట్స్ టీడీపీకి అన్నావు. ఈరోజు పేపర్లో నే కాపు కాసేనా కాపు కాసేనా అని చెప్పేసి ఒకటే డైలాగ్ వేసావు. బాబు బీ టీమ్గా జనసేన అంటే Babu B team Janasena, Babu A team నువ్వా? బాబు ఏ టీం నాకు తెలియకడుతాను జగన్మోహన్ రెడ్డి నువ్వా? బీ టీం మేమైతే ఏ టీం నువ్వు అనమాట. నేను అందుకే చెప్తున్నాను, నీకు ఈ కుళ్ళి కుతంత్రాలు, ఈ ఈ పిచ్చి వాగుడు, పిచ్చి వేషాలు తగ్గపోతే సౌత్ ఆఫ్రికాకి జీవితకాలంలో అది ఎప్పుడు సెమీఫైనల్స్ వరకు వచ్చి వెళ్ళిపోవడమే కానీ ఎప్పుడు వరల్డ్ కప్ కొట్టలేదు. అలాగే నువ్వు జీవితకాలంలో చీఫ్ మినిస్టర్ కాలేవు. ఇంత కుతంత్రాలు అవసరమా జగన్మోహన్ రెడ్డి? అంటే ఇప్పుడు జ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి, పవన్ కళ్యాణ్ అనే జనసేన నీకు సపోర్ట్ చేయకపోతే ఇంకా ఆయన దొంగ, ఇది అది, ఇంకా వాళ్ళతో మిక్స్ అయిపోయాడు, ఇంత మిక్స్ అయిపోయాడు. ఏం బీఎస్పీతో మిక్స్ అయితే నీకేంటి ప్రాబ్లం? బీఎస్పీ పార్టీ కదా, బీఎస్పీ దళితుల పార్టీ, పీడిత ప్రజల పార్టీ, అందరి పార్టీ. మనువాదులతో ఫైట్ ఆడి ఆమె ఎన్నోసార్లు చీఫ్ మినిస్టర్గా అయిన ఒక పెద్ద నాయకురాలు, ఆమెతో మేము అలయన్స్ పెట్టుకుంటే నీకేంటి నొప్పి? నువ్వు ఏ వన్ ఏ టూ మీ ఇద్దరు ఏమో వెళ్ళి అక్కడ నరేంద్ర మోడీతో లాలూచి పడిపోయి నీకు ఈడీ రైట్స్ లేకుండా చేసుకుంటూ, ఈడీ రైట్స్ లేకుండా చేసుకుంటావు, లేకు నీ కేసులన్నీ మాఫీ చేసుకుని నువ్వు బీజేపీతో కుయక్తలు పొందొచ్చు. మేమేదో అణగారిన వర్గాల వారిని, పీడిత ప్రజల్ని ఒక సామాజిక న్యాయంతో, ఒక మంచి కోణంతో వీళ్ళకి ఏదో రాజకీయంగా అందలం ఎక్కిద్దామని చెప్పేసి మేము బీఎస్పీతోని కమ్యూనిస్టులతో మేము అలయన్స్ అయితే నువ్వు టీడీపీ చెప్పిందని చెప్తావా? ఏంటి దీనికి ఏమైనా అర్థం ఉందా అసలు? ఎందుకు నీకు అంత ఆక్రోశం? అలాగే అనకాపల్లి, విశాఖపట్నం ఇద్దరు ముగ్గురు కాపు కులస్తులకి టికెట్లు ఇస్తే అంతా కాపు కులం అని రాస్తావా? అసలు నీకు పార్టీలో ఉన్న కాపులందరికీ సిగ్గు లేదని ఈరోజు నేను అడుగుతున్నాను. నిజంగా సిగ్గుంటే నేను క్వశ్చన్ చేయాలి. ఇద్దరు ముగ్గురికి టికెట్లకి ఇస్తే నీ పత్రికలో కాపు కాపు అనే అంత హెడ్డింగ్ పెడతావా? కాపు కాస్తేనని హెడ్డింగ్ పెడతావా? ఇది ఎక్కడ ధర్మం? ఇది ఎక్కడ ధర్మం జగన్మోహన్ రెడ్డి అండ్ సాక్షి మీడియా నేను అడుగుతున్నాను. నువ్వు ఈరోజు ఈ ఇచ్చిన రిజర్వ్డ్ తీసిస్తే నువ్వు ఇచ్చిన స్థానాలన్నీ ఎంతమంది, సుమారు నలభై తొమ్మిది మంది రెడ్డి కులస్తులకు నువ్వు టికెట్ ఇచ్చావు. ఎవరైనా మిమ్మల్ని అడిగావా? ఈరోజు మేమైనా అడిగావా చెప్పు? యాభై యాభై మంది ఎమ్మెల్యేలకి.